హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. మనం పండక్కి ఇంట్లో ఎలాంటి హడావిడి లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అయితే జామున్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవాలైతే వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ముందుగా అయితే ఒక కప్పు బొంబాయి రవ్వనైతే తీసుకుంటున్నాను. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వ జామున్స్. దీన్ని సన్నగా అయితే మనం ఈ విధంగా మిక్సీకి అయితే పట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇది కొద్దిగా బరకగా ఉంటుంది కాబట్టి ఒక్క రెండు సార్లు అలా తిప్పేసుకున్నాం అనుకోండి, కొద్దిగా సన్నగా అయితే అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బౌల్ పెట్టేసుకుని దాంట్లోనికి ఒక్క మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసుకుందాం. నెయ్యిని వేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ వేసుకుని పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వను వేసుకుని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం ఫ్రై అయిపోయింది కాబట్టి దీన్ని పక్కనైతే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు కప్పుల పాలనైతే నేను తీసుకున్నాను. పాలు కొద్దిగా మనకు మరిగాయి అనుకోండి, పాలలోకి మనం బొంబాయి రవ్వని విధంగా వేస్తూ మొత్తం అంతా చక్కగా కూడా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల పాలనైతే వేసుకున్నాను. ఇప్పుడు అట్లాగే దీంట్లోనికి ఒక్క మూడు టేబుల్ స్పూన్ల మైదానైతే ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా కలిసే విధంగా ఇప్పుడు నేను చూస్తున్న విధంగా అయితే మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇది మనకు కొద్దిగా అయితే చల్లారాలి. ఇప్పుడు స్టవ్ పైనకి ఏదైనా ఒక గిన్నె తీసుకుని దాంట్లోనికి ఒక కప్పు షుగర్ వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని దాంట్లోనికి కొద్దిగా ఇలైచిని అయితే వేసేసుకొని మనం దాన్ని అయితే పాకం అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడ మనకు పిండి అయితే కొద్దిగా చల్లారింది. ఇప్పుడు దీంట్లోనికి ఒక్క హాఫ్ టీ స్పూను వంట సోడాని వేస్తూ ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేటప్పుడు మనకి పిండి అంతా కూడా మనకి కొద్దిగా పొడి పొడిగా అనిపిస్తుంది కాబట్టి ఈ విధంగా పాలను వేస్తూ కొద్దిగా ప్రెషర్ని అప్లై చేస్తూ దీన్ని చక్కగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనకి రవ్వలాగా ఎక్కడా కూడా కనబడకుండా మొత్తం అంతా చక్కగా ఈ విధంగా మిక్స్ అయ్యే విధంగా అయితే మిక్స్ చేసుకొని ఒక్క టెన్ మినిట్స్ అట్లా పిండిని అయితే పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, మనకైతే ఇక్కడ పాకం అయితే రెడీ అవుతుంది. ఈలోగా మనకు పిండి నానింది కాబట్టి మనం వీటిని చిన్న చిన్న ఉండలుగా అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాం. జామున్స్కి ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా ఈ విధంగా ప్రిపేర్ అయితే చేసుకుందాం. ఫస్ట్ కొద్దిగా పిండిని తీసుకొని దానిపై కొద్దిగా మనం ప్రెషర్ పెడుతూ కొద్దిగా ఒక్కసారి అలా మనం సర్కిల్ చేశాక దాన్ని రౌండ్గా అయితే ఈ విధంగా ఇప్పుడు నేను చూస్తున్న విధంగా అయితే చేసుకోవాలి. దీనిపైన మనకి ఎక్కడా కూడా మనకు క్రాక్స్ అనేవి లేకుండా అయితే ఈ విధంగా చూసుకోవాలి. చూసారు కదా, పిండి అనేది మనం చక్కగా అయితే మిక్స్ చేసుకున్నాము. అట్లాగే మనం ఇవి సర్కిల్స్ బాల్స్ చేసుకునేటప్పుడు కూడా మనకి చక్కగా అయితే వస్తున్నాయి. మిగతా వాటన్నిటిని కూడా మనం అట్లాగే ప్రిపేర్ చేసి అయితే ఫస్ట్ పక్కనైతే పెట్టేసుకుందాం. ఈలోగా మనం బాండి తీసుకొని ఆయిల్ అయితే పెట్టేసుకుంటే ఆయిల్ ఈలోగా మనకు కొద్దిగా అయితే వేడెక్కుతుంది. ఆయిల్ మరీ హీట్ అవ్వనివ్వద్దు, ఇదైతే మెయిన్ పాయింట్. వేడి వేడి ఆయిల్లో వేసామనుకోండి ఇవి విరిగిపోతాయి కాబట్టి ఆయిల్ అనేది ఇప్పుడు నేను వేస్తున్నప్పుడు ఇప్పుడు లైట్గా అయితే ఇట్లా నురగల్లాగా వస్తున్నాయి. మనం జామున్స్ వేసుకోవడానికి ఆయిల్ ఏ విధంగా ఉంటుందో అదే లెవెల్లో ఉండేటట్లయితే చూసుకోవాలి. వెయ్యగానే కూడా వీటిని అస్సలు కూడా వీటిని కదపకూడదు, అలాగే వదిలేయాలి. కాస్త కొద్దిగా అవి ఫ్రై అయిన తర్వాత అయితే మనం గరిటెతోని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా మనకి ఇవి రంగు అయితే ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా సిమ్లో ఉంచుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. లోపల కూడా మనకు ఇవంతా కూడా చక్కగా కుక్ అవ్వాలి కాబట్టి ఈ విధంగా మనం సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఇవి మనకి రంగు ఎంత చక్కగా వచ్చాయో. సిమ్లో ఉంచుకునే విధంగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి లోపల కూడా మనకు చక్కగా అయితే కుక్ అవుతాయి. మనకు క్రాక్స్ అనేవి ఎక్కడ కూడా లేకుండా చక్కగా అయితే షేప్ అయితే చక్కగా అయితే వచ్చింది. మిగతా వాటిని కూడా మనం ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ అనేది కొద్దిగా వేడిగా ఉందనుకోండి సిమ్లో అయినా ఉంచుకోండి, లేదంటే స్టవ్ ఆఫ్ చేసుకుని మళ్ళీ ఆన్ చేసుకుంటే మీడియం లెవెల్లో అయితే మనకు ఆయిల్ అనేది ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ మనం పక్కన మనకి పాకం అనేది చల్లారిందనుకోండి కొద్దిగా అయితే వేడిగా చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై అవ్వగానే వీటిని ఇక్కడ నుంచి తీసేస్తూ మనం పక్కన పాకంలో అయితే వేడి పాకంలో అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. వీటన్నిటికీ కూడా మనం పాకం చక్కగా పట్టే విధంగా అయితే మనం దాంట్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఈ విధంగా ఉంచేసుకోవాలి. చూసారు కదా మనకు రవ్వ జామున్స్ అయితే ఎంత చక్కగా వచ్చాయో మనకి. వీటన్నిటినీ కూడా మనం ఇట్లా పాకంలో అయితే వేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు మనం అట్లా వదిలేసామనుకోండి వీటన్నిటికీ కూడా పాకం పట్టే విధంగా ఈ విధంగా చేస్తూ అయితే మనం పక్కనైతే పెట్టేసుకోవాలి. మనం పండగకి ఎలాంటి హడావిడి లేకుండా హంగామా లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే ఈజీగా అట్లాగే పది నిమిషాల్లో అయితే మనకి ఫాస్ట్గా అయితే జామున్స్ అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుంటాను. Thank you for watching.